హాయ్ అండి అందరికీ. మీకు కూడా ఒక చిన్న విషయం అయితే చెప్తున్నానండి. మనం మగ్గం వర్క్ బ్లౌజులు కూడా హోల్సేల్కి ఇస్తాం అయితే స్టార్ట్ అయితే చేసామండి. ఎందుకంటే దగ్గరుండి మనమే మగ్గం వర్క్ బ్లౌజులు అయితే వేపిస్తున్నాము. ఈ విషయం అందరికైతే చెప్తున్నాము. ఇవి బయట మార్కెట్లో వచ్చేసి మీకు 800 నుంచి 1000 రూపాయల దాకా ఉంటున్నాయి. కానీ మన దగ్గర 650 రూపాయల్లోనే సింగిల్గా తీసుకుంటే చెప్తుందండి రేట్లు. సింగిల్గా తీసుకుంటే కేవలం 650కి ఇస్తున్నాను. అలాగే మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలి అనుకుంటే మీరు కూడా హోల్సేలర్గా మారచ్చు. ఎందుకంటే నేను ఇచ్చే ధర అలా ఉంటుంది. ఎందుకంటే బల్క్లో ఆర్డర్లు అయితే చేపిస్తున్నామండి. బల్క్లో అయితే మనం వర్క్ అయితే చేపిస్తున్నాము. అలాగే మన కాడ మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఇక బల్క్లోనే వస్తాయి. మీరు ఇంటి దగ్గర హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు అనుకుంటే మంచి కాంబోలు తీసుకోండి. మినిమం 10 పీసెస్ అయితే తీసుకోండి. మంచి రీజనబుల్ రేట్ అయితే ఇస్తాను. దగ్గరుండి ప్రతి ఒక్కటి బ్లౌజ్ కానీ క్లాత్ కానీ వర్క్ కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి మరి చేపిస్తున్నామండి. అందువల్ల మీకు డైరెక్ట్గా మంచి రీజనబుల్ రేట్ అయితే ఇస్తాను. ఇవే కాదు, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు చేపిస్తున్నాను, సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజులు చేపిస్తున్నాను, హెవీ వర్క్ కద్దనం మగ్గం వర్క్ బ్లౌజులు అన్నీ ప్రతి ఒక్కటి. బయట మార్కెట్ 1500 ఉంటే మన దగ్గర 1200 ఉంటుంది. మీరు కాంబోలు తీసుకుంటారంటే ఇంకొంచెం రీజనబుల్ రేట్గానే వస్తుంది. ఓకేనా? ఏదైనా సరే మగ్గం వర్క్ బ్లౌజులు కూడా మనమైతే స్టార్ట్ చేసాము. మంచి రీజనబుల్ రేట్లు అయితే ఇస్తున్నాము. చాలా అంటే చాలా కలెక్షన్ వస్తుందండి. ఇవి మీకు చూపిస్తుంది డెమో పీసెస్. మీకు ఇంకా నెక్స్ట్ టైం అయితే చాలా కలెక్షన్స్ అయితే వస్తానండి. ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు బుక్ చేసుకోండి రీజనబుల్ రేట్లో.